ఇక్కడ మేము అశో చిక్కడపల్లి లైబ్రరీ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ నుంచి మేము అశోక్ నగర్ సిగ్నల్ వరకు గ్రూప్ టూ పోస్టులు పెంచి డిసెంబర్లో వాయి ఎగ్జామ్ వాయిదా వేసి డిసెంబర్లో పెట్టాలని మేము ధర్నా ర్యాలీగా తరలి రావడం జరిగింది. సో అశోక్ నగర్ క్రాస్ రోడ్లో మేము ఇప్పుడు ఉన్నాము. గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలనేదే మా యొక్క ప్రధానమైన డిమాండ్. సో మెయిన్గా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏం చేస్తుందంటే వి సిక్స్ కానీ జీ తెలుగు కొన్ని మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఈ టాపిక్ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. మెయిన్గా డిఎస్సి విద్యార్థులు మాత్రమే, ఆస్పిరెంట్స్ మాత్రమే వాయిదా డిఎస్సి మాత్రమే కోరుకుంటున్నారని చెప్పి టాపిక్ను పక్కకు తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఈరోజు మధ్యాహ్నం సమయంలో జేఎన్టీయూలో గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే ఏ పరీక్షలు కూడా వాయిదా వేసేది లేదు అని చెప్పి వాళ్ళు మొత్తం కూడా క్రెడిట్ అంతా బీఆర్ఎస్ వాళ్ళు వెనకాల ఉండి పొలిటికలైజ్ చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్తున్నారు. మేము గత త్రీ అవర్స్ నుంచి ఇక్కడ మేము ధర్నాలో పాల్గొంటున్నాము, నిరవ శాంతియుతంగా చేస్తున్నాము. ఇక్కడ ఏ ఒక్కరు కూడా పొలిటికల్ వాళ్ళు కూడా ఎక్కడ మా ఇక్కడ పాల్గొనలేదు. అది ముఖ్యంగా మీరు
రైట్, ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేపిస్తా. వీళ్ళందరితోని ఒక రెండు నిమిషాలు ఇక్కడ కూర్చుందాం. రైట్, ఏంది అసలు ఏంది?
ఈరోజు ప్రధానంగా గత మూడు నెలల నుంచి నిరుద్యోగులందరూ కలిసి ఐక్యమత్యంగా ఏకతాటిగా ఏకతాటిపై నిలబడి గ్రూప్ టూ పోస్టులని గ్రూప్ టూ గ్రూప్ త్రీని వాయిదా వేసి పెంచి మాకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి వాయిదా వేస్తే మాకు కొత్త కొన్ని ఉద్యోగాలు ఎక్కువ వస్తే మేమందరం కూడా పరీక్ష రాసి ఉద్యోగం తెచ్చుకుంటామని నిస్వార్థంగా నిజాయితీగా నిస్వార్థంగా నిజాయితీగా కష్టపడుతుంటే ఈరోజు ఈ గుంపు మేస్త్రి మమ్మల్ని రాజకీయ నాయకులు అంటాడు, లేకపోతే వీళ్ళందరూ ఎవరు ఎగ్జామ్ రాసలేరు అంటారు. రమ్మను, గ్రూప్ వన్ హాల్ టికెట్లు చూపిస్తాం, మూడు గ్రూప్ వన్ రాసినాం హాల్ టికెట్లు చూపిస్తాం. అది లేకపోతే రేపు వీళ్ళు అంటారు కదా గ్రూప్ టూ హాల్ టికెట్లు కూడా చూపిస్తాం. రమ్మను ఆ నిరుద్యోగుల్ని ఈ కావాలని రెచ్చగొట్టాలని మొన్న మహబూబ్నగర్లో, ఈరోజు జేఎన్టీయూలో నిరుద్యోగులని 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 రెచ్చగొడుతూ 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 మమ్మల్ని కావాలని ఈ రోజు రోడ్డు మీద పడేయడానికి కారణం ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నీ సీఎంఓలా నీ మంత్రులా నీవా ఒక ప్రత్యేకమైన హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ నుండి కదిలేది లేదు. ఇక్కడ నుండి ఎట్టి పరిస్థితుల్లో కదలము, కదిలేది లేదు. రాత్రి అయినా రాత్రి పన్నెండు అయినా ఒకటైనా కదిలేది లేదు. ఇక్కడే ఉండి అవసరం వస్తే ఒక్కొక్కరు కాదు ఒక్కొక్కరు కాదు ఆమరణ నిరాహార దీక్ష, ఇంతమంది బాబా ఆమరణ నిరాహార దీక్ష చేస్తాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్తున్నాం.
రైట్, ఒకసారి మోతీలాల్కు సంబంధించిన హాల్ టికెట్ ఏం చెప్తారు?
గ్రూప్ టూ పోస్టుల గురించి అని అంటే గత ప్రభుత్వ కాలంలో ఆగస్టులో ఇరవై తొమ్మిది ముప్పైకి జరగాల్సిన ఎగ్జామ్కి జరగొద్దు, ఆ ప్రభుత్వ కాలంలో ఎగ్జామ్ సరిగా పెట్టారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ మాకు సపోర్ట్ చేసి అప్పుడు ధర్నా చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మాకు సపోర్ట్ చేసింది కదా, వీళ్ళ ఆధ్వర్యంలోనే అప్పుడు ధర్నా జరిగింది. ఆ ఆగస్టు కాస్త నవంబర్ పోయింది. నవంబర్లో ఎగ్జామ్ పెట్టలేక జనవరి పోతే జనవరిలో ఎగ్జామ్ పెట్టే సందర్భంలో మేము గ్రూప్ టూ పోస్టులు పెంచుతాము, గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామని హామీ ఇచ్చి అది కాస్త ఆగస్టుకు తీసుకొచ్చి మార్చిలో వెబ్ నోట్ తీసుకొచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు వెబ్ నోటు? పోస్టులు పెంచుతామనే ఉద్దేశంతో వెబ్ నోట్ ఇచ్చిర్రు. ఈ వెబ్ నోట్ ఇచ్చి పోస్టులు పెంచుతామని ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అని ఎప్పుడైతే విద్యార్థులు ధర్నాలు చేయడం స్టార్ట్ చేసిరో అప్పుడే జాబ్ క్యాలెండర్ ప్రస్తావన వచ్చింది. జాబ్ క్యాలెండర్ ఎగ్జామ్స్ అనేది మళ్ళా పదహారు నెలలు రెండు సంవత్సరాలు తీసుకెళ్తారు. ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు. మాకు కొన్ని పోస్టులు పెంచితే మీ వల్ల సంవత్సరం నష్టమైంది. గత ఆగస్టులో జరగాల్సిన ఎగ్జాము ఈ ఆగస్టులో రాస్తున్నాం కాబట్టి పోస్టులు పెంచినా పెంచలే. పోస్టులు పెంచి ఇంకో మూడు నెలల వాయిదా మేమే అడుగుతున్నాం, మేమే కదా అడిగేది, మీకేమవుతుంది? నష్టపోయేది మేము. పోస్టులు పెంచి నవంబర్లో ఎగ్జామ్ పెట్టండి. ఎగ్జామ్ నవంబర్లో పెడితే అందరికి న్యాయం జరుగుతుంది. డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ group two, group three common syllabus ఈ రెండు ఎగ్జామ్స్ అనేది ఎట్ ఏ టైం జరగాలి. గ్రూప్ టూలో పోస్టులు పెరగాలి, గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలని చెప్పి స్వచ్ఛందంగా విద్యార్థులు మాత్రమే చేస్తున్న ధర్నా. ఎలాంటి రాజకీయ పార్టీలు రాలే, ఎవరైనా వచ్చినా తరిమేస్తున్నాం. ఓన్లీ విద్యార్థులు మాత్రమే చేస్తున్న ధర్నా ఇది. రేవంత్ అన్న ఇప్పుడైనా మేల్కొని విద్యార్థుల గురించి ఆలోచించు.